ఆ, నా నా పేరు కృష్ణ పాడిశెట్టి. నేను వచ్చి వలరో అనే కంపెనీని ఒక eight nine years ago start చేశాను అనమాట. సియాటిల్లో ఉంటాను. అక్కడ ప్రెటీ మచ్ ఒక ట్వంటీ సెవెన్ ఇయర్స్ బట్టి అక్కడే ఉన్నాను. ఇప్పుడు లాస్ట్ టూ ఇయర్స్ బట్టి వచ్చి నేను కొద్దిగా ఇండియాకి ఫ్రీక్వెంట్గా రావడం వెళ్ళడం జరిగింది. ఈ టూ ఇయర్స్లో నాకు చాలా ఇక్కడ ఎన్వైర్న్మెంట్ ఎలా ఉంది, ఏంటి, అలాంటి ఎక్స్పోజర్ కొంచెం పెరిగిందన్నమాట నాకు. ఆ, ఈ టూ ఇయర్స్లో నాకు కనపడ్డ విషయాలు ఏంటంటే, ఇప్పుడు ట్రాఫిక్ ప్రాబ్లమ్స్ ఉంటున్నాయి, పొల్యూషన్ ప్రాబ్లమ్స్ ఉంటున్నాయి, ఎక్కడ పడితే అక్కడ ఒక సిస్టమ్ అనేది సరిగ్గా ఉండట్లేదు. కానీ దాన్ని ఫిక్స్ చేయాలా అంటే కనుక అది ఇప్పుడు అంత క్విక్ సొల్యూషన్ లేదు. దానివల్ల మేమేమనుకున్నామంటే చిన్నపిల్లల నుంచి స్టార్ట్ చేస్తే బెటర్ అని చెప్పి బ్రైట్ చైల్డ్ ఫౌండేషన్ అని చెప్పి లాస్ట్ ఇయర్ స్టార్ట్ చేసామన్నమాట. ఆమ్, ఆ కాన్సెప్ట్ ఎలా వర్క్ అవుతుంది అంటే, మేము స్కూల్స్, పూర్ స్కూల్స్ ఫస్ట్ వచ్చి ఐడెంటిఫై చేస్తాం. వాళ్ళకి వచ్చి కంప్యూటర్ సిస్టమ్స్ ప్రొవైడ్ చేసి, మా సైడ్ వాలంటీర్స్ వలరో నుంచి పర్టికులర్గా ఒక పదిహేను ఇరవై వాలంటీర్స్ ఎవ్రీ వీక్ వెళ్ళి ఆ స్కూల్స్కి చిల్డ్రన్స్కి వచ్చి మెంటరింగ్ చేస్తారు. ఆ మెంటరింగ్లో they will actually learn some computer skills. Computer skills వచ్చినప్పుడు అడ్వాంటేజ్ ఏంటంటే వాళ్ళు they can actually further learn online. ఇప్పుడు యూట్యూబ్కి వెళ్ళొచ్చు, లేకపోతే ఏదన్నా ట్రైనింగ్ కోర్సెస్ వెబ్సైట్స్ ఉంటాయి, వాటికన్నీ కూడా వెళ్ళి వాళ్ళు ఎక్స్ప్లోర్ చేయొచ్చు. ఆ, మా మా గోల్ ఏంటంటే ఆ పిల్లలకి ఫస్ట్ థింగ్ వాళ్ళు ఎందుకు చదువుకుంటున్నారు అనేది ముందు ఆ, చెప్పగలగాల. నేను చిన్నప్పుడు పెరిగినప్పుడు ఏంటంటే ఎందుకు చదువుతున్నానో తెలియకుండా చదివేవాడిని. అది తెలుసుకోవడానికి నా కాలేజ్ వరకు పట్టేసింది. నేను కాలేజ్ వచ్చినప్పుడే నేను రియల్గా అర్థమైంది ఈ చదువు దేనికి పనికొస్తుంది అనేది. అది అర్థమైనప్పుడు నేను బాగా చదవగలిగాను. ఆ, దానివల్లే నేను తర్వాత కొంచెం బెటర్ జాబ్కి ల్యాండ్ అవ్వడం ఇవన్నీ జరిగింది. అదే కానీ చిన్న పిల్లల నుంచే కానీ మనం కానీ చెప్పడం మొ- మొదలు పెడితే అది కొంచెం వాళ్ళు బాగా చదువుకుంటారు కొంచెం.
హలో అండి, నా పేరు ఫణి సింహాద్రి. నేను Wallero Technologies మేనేజింగ్ డైరెక్టర్గా వర్క్ చేస్తున్నాను. సో ఈ బ్రైట్ చైల్డ్ ఫౌండేషన్ అనేది బేసికల్గా మేము స్టార్ట్ చేయడానికి రీజన్ ఏంటంటే, దీని ద్వారా సొసైటీకి ఏదో విధంగా మంచి చేయాలి అనేది ఒక ఆలోచనతో ఈ బ్రైట్ చైల్డ్ ఫౌండేషన్ అనే ఒక ప్లాట్ఫామ్ని స్టార్ట్ చేయడం జరిగింది. ఆ, మనలో చాలామందికి సేవ చేయాలని ఉంటుంది. బట్ ఎలా సేవ చేయాలి, ఎక్కడికి వెళ్ళాలి, ఎలా స్టార్ట్ చేయాలి అనేది మనకు చాలా వరకు తెలియదు. బట్ ఈ ప్రోగ్రామ్ ద్వారా మనందరం కలిసి ఒక ప్లాట్ఫామ్ మీదకి వచ్చి అందరం సొసైటీకి ఏదో విధంగా మనం సహాయం చేయడానికి ఈ ప్లాట్ఫామ్ అనేది మనకు హెల్ప్ చేస్తుంది. సో మేజర్గా మనకి ఇప్పుడు సొసైటీలో ఉన్న మేజర్ ప్రాబ్లమ్స్ పొల్యూషన్ కానీ, ఈ అడల్ట్రేషన్, ఫుడ్ అడల్ట్రేషన్ కానీ, ఇలాంటి ప్రాబ్లమ్స్ అన్నీ కూడా చాలా వరకు మనకి అవేర్నెస్ లేకపోవడం వల్ల మనం ఆ ప్రాబ్లమ్స్లో పార్ట్ అయిపోతున్నాం. అలాంటి అవేర్నెస్ని ఈ బ్రైట్ చైల్డ్ ఫౌండేషన్ ద్వారా స్కూల్ పిల్లలకి, గవర్నమెంట్ స్కూల్ పిల్లలకి కానీ మిగతా వాళ్ళకి కానీ మనం అవేర్నెస్ తీసుకొని వచ్చి నెక్స్ట్ బెటర్ సొసైటీ ఎలా బిల్డ్ చేయొచ్చు, మనం ఈ పొల్యూషన్ అది ఎలా అరికట్టచ్చు, అంటే చదువుతో పాటు, ఎడ్యుకేషన్తో పాటు ఇలాంటి సామాజిక సోషల్ రెస్పాన్సిబిలిటీని కూడా మనం పిల్లల్లో తీసుకురావడానికి ఈ ప్రోగ్రామ్ అనేది స్టార్ట్ చేయడం జరిగింది. దీంట్లో మీరందరూ కూడా భాగస్వాములు అవ్వచ్చు. మీరు అంటే మీరు మనీ ఏమి ఇవ్వాల్సిన అవసరం లేదు. All that you need to do is spend some time, maybe weekly కానీ మంత్లీ కానీ కొంత టైం మీరు స్పెండ్ చేసి మేము సెలెక్ట్ చేసిన స్కూల్స్కి త్రూ ఆన్లైన్ are offline అక్కడికి వెళ్ళి కానీ మీరు కొంత అవేర్నెస్ స్ప్రెడ్ చేయడానికి మాకు హెల్ప్ చేయడం వల్ల పిల్లల్లో ఈ యొక్క ఈ సోషల్ రెస్పాన్సిబిలిటీ అనేది కొంచెం ఇంక్రీజ్ అవుతుందండి. దీన్ని మనం ఇండియా వైడ్ చేయాలనేది మా యొక్క ఆలోచన. అఫ్ కోర్స్ అది చాలా పెద్ద బిగ్ టాస్క్, బట్ దాంట్లో మీరు అందరూ పార్ట్ అయితే డెఫినెట్లీ will be helpful.